ఇక బుడ్డ పోరగాళ్ళు ఊ అన్న ఆ అన్న మొండికేసి మారం చేసినా బడికి పోకపోయినా చెప్తే వినకపోయినా ఏం చేస్తారు ఇప్పుడు తల్లిదండ్రులు? అయ్యో బిడ్డ అని దుకాణం కాడికి పోతారు. దుకాణం కాడికి పోయి ఏం చేస్తారు? ఆ కథ ఏందో వినవలసింది ఇన్నూరు. ఇక బుడ్డ పోరగాళ్ళు బడికి పోకపోయినా చెప్పిన పని వినకపోయినా తల్లిదండ్రులు ఏం చేస్తారు? మామ కానీ మాయ కానీ అని బుజ్జగించుకుంటా దుకాణం కాడికి పోయి చాక్లెట్లు బిస్కెట్లు అయ్యో ఇయ్యో కొనిస్తాం. కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం పోరగాళ్ళు మాత్రం బిస్కెట్లకే అలవాటు అయ్యారులా. ఇక ఈ బిస్కెట్ చల్లకుండా ఈ బిస్కెట్లల్లో మరి పురుగులు వస్తున్నాయి ఆడనులో. ఆ kurnool జిల్లాలో ఒక పెద్ద మనిషి బిడ్డ ఒకటే ఏడుస్తుంటే లాభం లేదా అని షాపుకు పోయి ఇగో బిస్కెట్ ప్యాకెట్ కొనిస్తే ఆ బిస్కెట్ ప్యాకెట్లో పురుగులు లుక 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 అంటున్నాయట. అబ్బరకొండ ఇక ఏం చేయ ఎట్ట చేయాలి ఆ పెద్ద మనిషి దుకాణం కాడు పోయి లెస్స పంచాయతీ పెట్టుకుంటాడు నుల్లా. మరి మేము మాత్రం ఏం చేసాము, మేము తయారు చేస్తున్నామా కంపెనీ ఉన్నాడు కానీ వాళ్ళు ఎత్తేసిరట. ఇక లాభం లేదని ఆ తల్లి ఆ తండ్రి ఓ లబో దిబో లబో దిబో పోరగాళ్ళు ఇది తిన్నారు ఏమో అయితట్టే ఉంది ఏదో అయితట్టే ఉంది వాంతులు దస్తులు ఏ లాభం లేదని ఇక ఒకటే ఆరాటం చేస్తున్నారు తల్లిదండ్రులు. ఏమో అందుకనే మీరు కూడా మోసపోకుర్రు, బిస్కెట్ ప్యాకెట్లల్లో పురుగులు వస్తున్నాయట, జర కనిపెట్టుకొని చూడుర్రి, లేకపోతే ప్రాణాల మీదకి వస్తుంది, అన్యాలంగా బుడపోరగాళ్ళు ఆమైపోతారు. అబ్బా లోకం మీద ఎంత.